हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN K R K channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. First time మన ఛానల్ వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకి నెల్లూరు జుడిపి పొట్టేలు పిల్లలు అనేటివి ఒక నూట ఆరు పిల్లలు అనేటివి ఉన్నాయండి. ఇవి మొత్తం కట్ట వంద మీద అమ్మాలనుకుంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. ఒక మంచి ధరకు ఇవి మీకు వస్తాయనేసి ఆశిస్తున్నాను. లేదా మీకు దాంట్లో ఒక యాభై అరవై కావాలంటే దానికి తగినట్టుగా రేట్ అనేది ఉంటుంది. మీరు రైతు నెంబర్ వచ్చేసి టైటిల్ దగ్గర ఉంటుంది. మీరు దగ్గరికి వెళ్ళి పొట్టేళ్ళని చూసుకున్న తర్వాత బేరాలు అనేటివి చేసుకోవచ్చు. పొట్టేళ్ళు లేదా పిల్లలు రెండు అనొచ్చు, ఎందుకంటే ముప్పై ఐదు కేజీలు కూడా ఉంది అని చెప్పున్నారు, దాని లోపల కూడా ఉన్నాయనేసి చెప్పున్నారు. మీరు దగ్గరికి వెళ్ళి బ్యాచ్ చూసుకున్నాక బేరాలు చేసుకుంటే చాలా మంచిది. ఇలాంటి వీడియోస్ మీరు ఏదైతే పంపించున్నారో ఇవి చాలా ఆగిపోయినాయండి. అంటే ఇలాంటివి రోజుకు ఒక పది పన్నెండు వీడియోలు పెట్టేవాళ్ళం, ఈ రోజుకు ఒకటి రెండు కూడా పెట్టలేకపోతున్నాం. సో దానికి మనకు వేరే బ్యాకప్ ఛానల్స్ లేకపోవడం వల్ల దాని మీద పనిచేస్తున్నాం. ఇవి రోజు టైం అయిపోతుంది అన్నమాట, చేయలేకపోతున్నాం. సో అది అర్థం చేసుకుంటూనే ఆశిస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి మొత్తం మనకు నూట ఆరు పొట్టేలు పిల్లలు ఉన్నాయండి. నూట ఆరు పిల్లలు అనేవి ఉన్నాయి. ఆయన ఇంతకుముందు చెప్పిండే లైవ్ వెయిట్ ప్రకారం మనకు ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు కేజీల దాకా అనేటివి ఉంటాయి ఒక్కొక్కటి. సో లైవ్ వెయిట్ ప్రకారంగా కావాలన్నా ఇస్తాను, లేదా జతల ప్రకారంగా కావాలన్నా ఇస్తాను అనేసి చెప్పినారు. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా అద్దంకి దగ్గరలో శంకరాపురం విలేజ్లో అనేటివి మనకు ఈ నూట ఆరు పొట్టేళ్ళు అనేటివి ఉన్నాయి. లైవ్ వెయిట్లో కావాలంటే మనకు నాలుగు వందల ముప్పై రూపాయలకి ఇస్తాను అనేసి చెప్పినారు. జతల ప్రకారంగా అయితే ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నాను అనేసి చెప్పినారు. అంటే రెండు దగ్గరలో కూడా బేరం చేసే అవకాశం ఉంది. Twenty one thousand asking price, మొత్తం నూట ఆరు కొంటే. దాంట్లో మళ్ళీ తీసేయాలనుకుంటే బేరాలు అనేటివి వేరే రకంగా ఉంటాయి.